ఇది నీకు తెలుసా? ఇక్కడ మంచిగా చేసేసరికి మస్తు అలాగ ఉంటుంది బయట దానికన్నా. ఏం అలాగుందంటే వీడియో చూసినాక గిట్ల కూడా చేయొచ్చు అనుకుంటావు. ఈ అంకుల్ షాపు రెండు వేల నాలుగులో స్టార్ట్ చేస్తే దాదాపు ఇరవై ఏళ్ళ నుంచి మంచూరియా అమ్ముతున్నారు. ఏం అలాగుందంటే ఇక్కడ మంచూరియా మజ్జిగ పోసి చేస్తారు. నువ్వు ఎక్కడ బయట చూసుండవు మజ్జిగ పోసి మంచిగా చేయడము. టేస్ట్ పూర్తిగా అలాగుంటుంది. ఇంకోటి ఇక్కడ మంచూరియా బాల్స్ ఇట్లాంటివి రోజు మూడు నాలుగు దాదాపు పది నుంచి పదిహేను కేజీల పిండి చేస్తారు అంకుల్. ఆ క్రిస్పీ అయ్యే వరకు, మస్తు కర్ర కర్ర అయ్యే వరకు అదే సన్న సెగ మీద కాలుస్తారు. తొందరే వరరు. ఎంత జనాలు వచ్చినా మస్తు జనాలు ఉంటారు. టేస్ట్ అయితే అసలు మొత్తం డిఫరెంట్. నువ్వు ఇట్లాంటి టేస్ట్ బయట తినుండవు. ఈ టైమింగ్ వచ్చేసి సిక్స్కి స్టార్ట్ చేస్తారు uncle, evening six to nine thirty ten వరకు ఉంటుంది. ఎందుకైనా మంచి సిక్స్ థర్టీకి అట్లా పోండి, ఫుల్ రష్ ఉంటుంది. ఈ అడ్రస్ వచ్చేసి నాగార్జున మోడల్ స్కూల్ హస్తినాపురంలో పక్కనే గల్లీ సెంట్రల్ ఆర్ట్స్ అని ఉంటుంది. ఆ గల్లీలో చక్కగా గుసాయిస్తే రైట్ సైడ్ ఒక చెట్టు కింద ఉంటుంది. మీకు జనాలు కనిపిస్తూనే ఉంటారు. వీడియో మీకు నచ్చినట్టయితే ఎట్లయినా నచ్చుతుంది, సబ్స్క్రైబ్ చేసుకో. వీడియో చూస్తున్నావు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. షేర్ చేయి, లైక్ చేయి. ఎప్పుడు నీకు చెప్పాలా కొత్తగా?